హాయ్ అండి అందరికీ. చూడండి, తొలి ఏకాదశి వస్తుంది కదండి. ఆ తొలి ఏకాదశి రోజు మనం పేలాల పిండిని ప్రసాదంగా ఆ విష్ణుమూర్తికి నైవేద్యంగా సమర్పిస్తామండి. ఎప్పుడైనా సరే ఇలాగ తొలి ఏకాదశి పండుగ అంటేనే ఎంతో ప్రత్యేకంగా చేసుకుంటాం కదండి. అది కూడా ప్రత్యేకంగా ఇలాగా ఆ స్వామికి ఇష్టమైన ప్రసాదం అంటే ఈ పేలాల పిండి అండి. ఈ పేలాల పిండిని మనం జొన్నలు దొరుకుతాయి కదండి, ఆ జొన్నల్ని తెన్ తెల్ల జొన్నలని పచ్చ జొన్నలని రెండు రకాలు ఉంటాయండి. ఈరోజు తెల్ల జొన్నలతో మీకు ఆ ప పేలాల ప్రసాదం ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. మొదట మనం జొన్నల్ని మనం కొలత ప్రకారం ఈ విధంగా ఒక అరడబ్బా జొన్నలైతే మనం అలాగే బెల్లాన్ని కూడా ఒక అరడబ్బా వేసుకోవాలండి. ఈ విధంగా మనం జొన్నల్ని ఒక్కసారి వేడి నీటిలో వేసేసుకుని, మరిగే మరిగే నీటిలో వేసేసుకుని పొయ్యి కట్టేసి వాటిల్ని వడకట్టుకుని ఆరబెట్టి పిండిలా తయారు చేసుకుంటామండి. చూడండి, ఆ విధానం ఏంటో మీకు చూపిస్తాను. ఎప్పుడైనా సరే తొలి ఏకాదశి అంటే మొదటి వచ్చే పండుగ కాబట్టి అసలు ఎంతో ప్రత్యేకంగా చేసుకుంటామండి. ఇలాగా మనం పేలాల పిండి ప్రసాదాన్ని ఆ స్వామికి సమర్పించి చక్కగా పూజ చేసుకుంటే ఎంత మంచిదోనండి. ఇవిగోండి తెల్ల జొన్నలు. ఈ విధంగా మనం వీటిల్ని నీళ్ళల్లో వేసి ఇగోండి పొయ్యి మీద మూకుడు పెట్టుకుని వాటర్ పోసి బాగా మరగనిచ్చుకుని ఇలాగ జొన్నలు వేయగానే కట్టేసుకోవాలండి. అలా కట్టేసుకున్నాక పైన మనకి కొంచెం తేలిక తేలికగా ఉన్న జొన్నలు కొంచెం పైకి వచ్చేసినట్టు అయిపోతే వాటిని పక్కకు పక్కకు పెట్టేసుకుని మనం వెంటనే పొయ్యి కట్టేసుకోవాలండి. అలాగ పొయ్యి కట్టేసుకుని మనం వడబుట్టలో పోసేసుకుని వాటిల్ని ఫ్యాన్ గాలి కింద కొంచెం క్లా ఆరబెట్టుకుంటే మనకి పేలాలు చేసుకోవడానికి జొన్నలు రెడీ అయిపోతాయి. చూడండి, ఈ విధంగా మనం పైన కొంచెం తిట్టులా తేరుకున్న దాన్ని అంతటిని తీసేసి వీటిల్ని వడబుట్టలో పోసేసుకోవాలండి. ఆ వడబుట్టలో పోసుకున్నాక మనం వడబుట్టలో పోసుకుని అవి కొంచెం చల్లారనిచ్చాక ఆరబెట్టుకోవాలి. బాగా ఎంత బాగా ఆరబెట్టుకుంటే మనకి జొన్న పేలాలు అంత బాగా రెడీ అవుతాయండి. ఇదిగోండి, వడబుట్టలో మనం వేడి నీళ్ళు మరగబెట్టి పొయ్యి కట్టేసుకుని దానిలోకి జొన్నలు చేర్చుకుని ఈ విధంగా మనం వడబుట్టలో పోసేసుకోవాలండి. అలా వడబుట్టలో పోసేసుకుని మనం ఒక ప్లేట్ పెట్టుకుని దాని మీద ఎప్పుడైనా సరే స్వామికి ప్రసాదాలు అవి నైవేద్యంగా తయారు చేసేటప్పుడు కొత్త క్లాత్లే వాడాలండి. అందుకని కొత్త జాకెట్ ముక్క మీద ఇలాగా ఆరబెట్టుకోవాలండి జొన్నల్ని. వేడి వేడి నీటిలో మనం వడకట్టుకున్న జొన్నల్ని ఆరబెట్టేసుకోవాలి. అలా ఆరబెట్టుకున్నప్పుడు ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే అసలు చక్కగా మనకి పేలాలు చేసుకోవడానికి రెడీ అయిపోతాయండి జొన్నలు. ఇదిగోండి, ఒక ప్లేట్ పెట్టుకుని దాని మీద కొత్త జాకెట్ ముక్క వేసి పేల మనం జొన్నల్ని ఆరబెట్టేసుకోవాలి. ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకుంటే బాగా ఆరిపోతాయండి. అలా ఆరిపోయిన జొన్నల్ని మనం మళ్ళీ పొయ్యి మీద మూకుడు పెట్టుకుని, దళసరి మూకుడైతే మనకి పేలాలు చాలా బాగా వస్తాయండి. దళసరి మూకుడు ఉంటే అది పెట్టుకుని బాగా సిమ్లో పెట్టి మూత పెట్టేవాలి పైన. అలా మూత పెట్టేసి బాగా కొంచెం సెగలా వస్తున్నప్పుడు తీసి క్లాత్ తోటి మనం ఇలా రఫ్ చేస్తున్నట్టుగా అంటే పేలాలు రెడీ అయిపోతాయండి. అలా రెడీ అయిపోయిన పేలాలని చూడండి ఏ విధంగా పేలాలు రెడీ అయిపోయినాయో. ఈ విధంగా మనం మూకుడులో వేసు ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్న పేల జొన్నల్ని మూకుడులో వేసుకుని సిమ్లో ఉంచాలండి బాగా. అలా సిమ్లో ఉంచుకున్నప్పుడు చక్కగా పేలాలు రెడీ అయిపోతూ ఉంటాయి. అవి తీసుకుని కొంచెం కొంచెంగా పక్కన పెట్టుకుని మిగిలిన వాటిని అడుగున కొంచెం నల్లగా అయిపోతున్నట్టు అయిపోతున్నప్పుడు కట్టేసుకోవాలి పొయ్య. ఇదిగోండి, ఈ విధంగా మనకి చూడండి పేలాలు చక్కగా రెడీ అయిపోతూ ఉంటాయి. అలా పై పై వాటిని తీసేసుకుని మనం ఈ జొన్నల్ని పిండిలా తయారు చేసుకుని మొదట జొన్నలు జొన్న పేలాల్ని పిండిలా తయారు చేసుకోవాలి. తరువాత బెల్లాన్ని కూడా మెత్తటి పేస్ట్లా తయారు చేసుకుని ఈ రెండు కలుపుకుంటే ఎంతో స్వామికి ఇష్టమైన ప్రసాదం జొన్న పేలాల పిండి అంటారండి. ఆ పిండి రెడీ అయిపోతుందండి. ఈ ఇప్పటి కాలంలో ఎండాకాలం వెళ్ళి వెళ్ళిపోయి వర్షాకాలం వస్తుంది కదండి. సీజన్కి తగ్గట్టు ఈ విధంగా మనం ఆ స్వామికి ప్రసాద నివేదన చేసి మనం తింటాం కదండి. అసలు ఇది ఎంత హెల్దీ ప్రసాదమోనండి. సర్వరోగ నివారణ అంటారు కదండి, ఆ విధంగా ఈ ప్రసాదం ఉంటుందండి. ఈ విధంగా చక్కగా జొన్న పేలాల పిండి తయారు చేసి ఆ స్వామికి నివేదించి మనం తింటే ఎంత మంచిదోనండి. ఇదిగోండి, జొన్నలు చెప్పాను కదా మీకు, మూకుట్లో వేసి ఇలాగ క్లాత్ తోటి పైన మనం రఫ్లా చేస్తూ ఉంటే మనకి జొన్నలు జొన్నలు జొన్న పేలాలు రెడీ అయిపోతాయండి. అలా తయారైపోయిన జొన్న పేలాలని మనం మిక్సీ ఆడుకుని పొడిలా తయారు చేసేసుకోవాలి. అలా మొదట మనం జొన్నల్ని జొన్న పేలాల్ని పొడిలా తయారు చేసుకుంటాం. తరువాత బెల్లాన్ని బెల్లాన్ని పొడిలా చేసుకుని ఇదిగోండి, ఈ విధంగా తయారైపోయిన జొన్న పేలాలని మనం పై పై వాటిలన్నిటిని తీసుకుని మిక్సీ ఆడేసుకోవాలండి. బెల్లం కొలత చెప్పాను కానీ మీకు పై ఇంకా అడుగున నల్ల నల్లటి గింజలు అవన్నీ ఉంటాయి కదండి, అందుకని మనం పిండికి సరిపడా బెల్లాన్ని చేర్చుకోవాలి. చేర్చుకుని ఇదిగోండి, ఈ విధంగా మనం జొన్నలు పేలాల్లా తయారైపోయినాయి కదా, వాటిని మిక్సీ ఆడుకుంటే చక్కటి పిండి తయారైపోతుందండి. అలా తయారైపోయిన పిండిని మనం బెల్లం చేర్చుకోవాలి. చూడండి, ఆ విధానం కూడా మీకు చూపిస్తాను. ఎప్పుడైనా సరే మనం జొన్నలు ఇలా తెల్ల జొన్నలు దొరికినప్పుడు తెచ్చుకుని ఉంచుకుంటే ఇలా పేలాల పిండిని తయారు చేసి ఆ స్వామికి ప్రసాదంగా నివేదన సమర్పించి పిల్లలకి పెడితే ఎంత మంచిదోనండి ఇది జొన్న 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 పేలాల పిండి. ఇలాగా తయారైన పిండి స్వామికి ఎంతో ఇష్టమైన ప్రసాదంగా సమర్పిస్తారండి. తొలి ఏకాదశి రోజు చక్కగా పూజ చేసుకోవడం కానీ ఆ స్వామికి ఈ విధమైన ప్రసాదం పెట్టడం కానీ చాలా మంచిదండి. హిందువుల్లో మనం పండుగలను చేసుకోవడం మన ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడమేనండి. చక్కటి ప్రసాదాలు తయారు చేయడం, అలాగే స్వామికి పెడతాం కదండి, ఆ స్వామికి పెట్టి ఆ స్వామికి నివేదించిన ప్రసాదాలు మనం ఎంతో పవిత్రంగా తింటామండి. అలాగే ఈ ప్రసాదాలు కూడా ఎంతో పవిత్రంగా చేసుకుంటామండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చక్కగా హిందూ పండుగల్ని చేసుకోవడం కానీ అలాగే ఈ విధంగా ప్రసాద నివేదనలు కానీ చేయడం ఎంతో మంచిదండి. ఇదిగోండి, చెప్పాను కదా, జొన్నల్ని పిండి చేసేసి తర్వాత బెల్లాన్ని కూడా మిక్సీ ఆడేసి దీనికి సరిపడా బెల్లాన్ని చేర్చుకుంటే మనకి జొన్న పేలాల పిండి రెడీ అయిపోతుందండి స్వామికి నివేదనగా చేయడానికి. చక్కగా ఈ విధంగా మీరు కూడా తొలి ఏకాదశి పూజ చేసుకుని స్వామికి ఆ ప్ర ఆ ప్రసాదాన్ని నివేదన చేయండి. సర్వ శుభాలు, సర్వ సౌఖ్యాలు, అలాగే అష్టైశ్వర్యాలు సిద్ధింపజేయాలంటే మనం ప్రతి పండుగని కూడా ఎంతో చక్కగా జరుపుకోవాలండి. హిందూ సాంప్రదాయాలంటే ఇవే కదండి. మనం చేయడం వలన మన పిల్లలకి కూడా ఈ అల ఈ పద్ధతులు అలవాటయ్యి చక్కగా మంచి భవిష్యత్తు వాళ్ళకి ఏర్పడుతుందండి. చూడండి, చక్కగా ప్రసాదం ఈ విధంగా తయారు చేసుకుని ఆ స్వామికి నివేదించుకోవాలి. రేపటి రోజు తొలి ఏకాదశి రోజు నేను పూజ చేసుకునే పూజను కూడా మీకు పెడతాను.